జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రజా ఆరోగ్యాన్ని బలోపేతం చేసే విధంగా, పేదలు కూడా మంచి వైద్య విద్య అభ్యసించే విధంగా ప్రభుత్వం ఆధ్వర్యం ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుడితే ఐదు మెడికల్ కాలేజీల్లో క్లాసులు కూడా లాస్ట్ సంవత్సరమే ప్రారంభమైపోతే, ఈ సంవత్సరం మరో ఐదు మెడికల్ కాలేజీల్లో క్లాసులు స్టార్ట్ కావాల్సిన దగ్గర చంద్రబాబు సర్కార్ వాటిని పూర్తిగా గాలికి వదిలేసి చివరికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఈ మెడికల్ కాలేజీలో కొన్ని సీట్లు ఇస్తాము అని చెప్పి లేఖ రాసిన వద్దుద్దు మాకొద్దు అని చెప్పి రిజెక్ట్ చేసిన దాని మీద చంద్రబాబు సర్కార్ వీటిని ప్రైవేట్ పరం చేయడం కోసం ఇచ్చిన సీట్లు కూడా వద్దు అని చెప్పడం మీద పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. దీని మీదనే తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా చంద్రబాబు నాయుడు గారికి ఎనిమిది ప్రశ్నలు సంధించారు. ఫస్ట్, రాష్ట్రానికి ఎంబీబీఎస్ సీట్లు వస్తుంటే సంతోషించాల్సింది పోయి అవసరం లేదంటూ చంద్రబాబు గారి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయడం చాలా దారుణం. ప్రజా ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేసే బృహత్తర యజ్ఞానికి రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా తన చేతులతో తానే భంగం కలిగించడం అత్యంత హేయం, దుర్మార్గం. పక్క రాష్ట్రాలు కొత్త మెడికల్ కాలేజీలు ఎంబీబీఎస్ సీట్ల కోసం ప్రదక్షిణలు చేస్తున్న పరిస్థితుల్లో మన రాష్ట్రానికి వచ్చిన మన రాష్ట్రానికి వచ్చిన సీట్లను తిప్పి పంపడం ఏ తరహా పరిపాలనకు నిదర్శనం చంద్రబాబు? నిజమేగా, పక్క రాష్ట్రాల్లో మెడికల్ సీట్ల కోసం ప్రదక్షిణలు చేస్తూ ఉంటే మన రాష్ట్రానికి వచ్చినవి తిప్పి పంపడం ఏ తరహా పరిపాలన అని చెప్పి అడుగుతూ ఉన్నా. సెకండ్ ప్రశ్న, నాణ్యమైన విద్య వైద్యాన్ని ప్రజలకు ఒక హక్కుగా అందించడం అనేది ప్రభుత్వాల ప్రాథమిక బాధ్యత. తమ పిల్లలకు మంచి విద్యను అందించడానికి, మంచి వైద్యం అందుకోవడానికి ఏ కుటుంబం కూడా ఆస్తులు అమ్ముకునే పరిస్థితి రాకూడదు. ఈ బాధ్యతల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా తప్పించుకుంటుంది చంద్రబాబు? అలా తప్పించుకుంటే దాన్ని ప్రభుత్వం అంటారా? ప్రశ్న నంబర్ త్రీ, దీన్ని గుర్తించే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకొని వచ్చాం. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలన్న లక్ష్యంతో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలను ప్రారంభించాం. దీనివల్ల ప్రభుత్వానికి ఏ రకంగా నష్టం వస్తుంది? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఐదు కాలేజీల్లో తరగతులు ప్రారంభం కావడం నిజం కాదంటారా? తద్వారా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అదనంగా రాష్ట్రానికి రాలేదంటారా? చాలామంది పేద పిల్లలు సీట్లు సాధించి డాక్టర్ చదువులు చదవడం లేదంటారా?
క్వశ్చన్ నెంబర్ ఫోర్, నిర్దేశించుకున్న ప్రణాళిక ప్రకారం వెళ్తే ఈ ఏడాదిలోనే మరో ఐదు కాలేజీలు మదనపల్లె, పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరుల్లో మరో ఏడు వందల యాభై సీట్లు అందుబాటులోకి వచ్చేవి. విద్యార్థులు డాక్టర్లు అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు పాడేరు కాలేజీని యాభై సీట్లకే పరిమితం చేయడం ఏంటి? పులివెందుల కాలేజీకి ఎన్ఎంసి యాభై సీట్లు మంజూరు చేస్తే వద్దు అని లేఖ రాయడం ఏంటి? మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే స్కాములకు ఆలోచన చేయడం ఏంటి? క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కోవిడ్ లాంటి సంక్షేమం ఉన్న సంక్షోభం ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణాల కోసం రెండు వేల నాలుగు వందల మూడు కోట్లు ఖర్చు చేసి ఐదు కాలేజీల్లో క్లాసులు మొదలెట్టి మరో ఐదు కాలేజీలను ఈ ఏడాది నుంచే బోధనకు సిద్ధం చేసిన ప్రభుత్వం మాది. మీ ప్రభుత్వం కూడా కోవిడ్ లాంటి ఓకే యా కోవిడ్ లాంటి సంక్షేమం ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం రెండు వేల నాలుగు వందల మూడు కోట్లు ఖర్చు చేసి ఐదు కాలేజీల్లో క్లాసులు మొదలెట్టి మరో ఐదు కాలేజీలను ఈ ఏడాది నుంచే బోధనకు సిద్ధం చేశాం. మీ ప్రభుత్వం కూడా క్రమంగా ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే మిగిలిన కాలేజీలు కూడా అందుబాటులోకి వస్తాయన్నది వాస్తవం కాదా? ఇది చేయకుండా భారం అంటూ చేతులు దులిపేసుకొని ప్రజా ఆరోగ్య సంస్థలను అమ్మేస్తారా? ప్రైవేట్ మీద మీకు అంత మోజెందుకు? ప్రభుత్వ సంస్థలంటే అంత అసహ్యం ఎందుకు? క్వశ్చన్ నెంబర్ సిక్స్, కొత్త మెడికల్ కాలేజీల నిర్వహణలో ఇబ్బందులు రాకూడదు, అదే సమయంలో పేద విద్యార్థులకు నష్టం రాకూడదు అన్న విధానంలో మేము సీట్లను భర్తీ చేస్తే ఎన్నికల్లో ఓట్ల కోసం నానా రాద్ధాంతం చేశారు. అధికారంలోకి వస్తే మొత్తం సీట్లన్నీ ఫ్రీ అన్నారు. సీట్ల సంగతి దేవుడెరుగు. ఇప్పుడు ఏకంగా కాలేజీలనే అమ్మేస్తున్నారు. ఇది ఏరు దాటాక తెప్ప తగలేయడం కాదంటారా? మోసం చేయడమే మీ నైజమని మరోసారి బయటపడలేదంటారా? క్వశ్చన్ నెంబర్ సెవెన్, పార్లమెంటు నియోజకవర్గానికో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటే అది ఆ నియోజకవర్గంలో ఉన్న ఏరియా ఆసుపత్రులకు, సిహెచ్సిలకు, పిహెచ్సిలకు, విలేజ్ క్లినిక్స్కి మార్గదర్శకంగా ఉంటుంది. సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా పేదలకు ఉచితంగా జిల్లా స్థాయిలోనే అక్కడే లభిస్తాయి. అలాంటి కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే ముందుగా నష్టపోయేది పేద విద్యార్థులే కాదు, అక్కడి ప్రజలకు కూడా నాణ్యమైన వైద్యం అందదు. సరికదా ప్రైవేట్ ఆసుపత్రులకు పోటీ లోపించి వైద్యం కోసం వసూలు చేసే ఫీజుల ఫీజులు ఆకాశాన్ని అంటుతాయి.
ఎప్పుడైనా ప్రైవేటుకు గవర్నమెంట్ పోటీగా ఉంటేనే రేట్లు రీజనబుల్గా ఉంటాయి. కాలేజీలను ప్రైవేటీకరించాలన్న మీ విధానం అందరినీ దెబ్బతీస్తుందన్నది దెబ్బతీస్తుందన్న మాట వాస్తవం కదా. అటు ప్రజలను ఇటు పిల్లలను కోవిడ్ లాంటి మహమ్మారి సమయంలో ఆదుకున్నది ప్రజా ఆరోగ్య రంగమే అని గుర్తించకపోతే ఎలా చంద్రబాబు? పాయింట్ నెంబర్ ఎయిట్, ఇకనైనా కళ్ళు తెరవండి చంద్రబాబు గారు. వెంటనే ఎన్ఎంసీకి రాసిన రాసిన లేఖను వెనక్కి తీసుకోవడంతో పాటు ప్రైవేటీకరణ ఆలోచనను విరమించుకోండి. మెడికల్ కాలేజీల్లో మిగిలిన పనులను పూర్తి చేసి పేద పిల్లలకు వైద్య విద్యను, పేదలకు నాణ్యమైన ఉచిత వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురండి. మీకు చేతనైనంత మీరు ఖర్చు చేస్తూ వెళ్ళండి. మీకు చేత కాకపోతే మళ్ళీ మేం వచ్చిన తర్వాత అయినా పూర్తి చేస్తాం. అంతేకాని ఇలా మెడికల్ కాలేజీల ప్రైవేటు పరం మాటున స్కాములు చేయడం మానుకో చంద్రబాబు, లేదంటే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని గుర్తుంచుకోండి అని ఎనిమిది ప్రశ్నలతో మీకు చేతైతే చెయ్యి, లేకపోతే ఎక్కడ పెడితే అక్కడే వదిలి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని పూర్తి చేసి పేదలకు వైద్య విద్యను అందుబాటులోకి, సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని పేద ప్రజలకు అందుబాటులోకి తెస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా సూటిగానే చెబుతూ వచ్చారు. క్లియర్గా ఆయన చెబుతున్నారు. ఎందుకు అసలు పేదలంటే అంత అసహ్యం ఎందుకు చంద్రబాబు? ఎందుకు అంత అసహ్యం? ప్రైవేట్ మీద మోసెందుకు, పేదల మీద అసహ్యం ఎందుకు అని చెప్పి వింటారా? వినరుగా.